ఈరోజు ఒక్కొక్క అంశాన్ని లెక్కలు తీసుకుంటే రెండు వందల యూనిట్లు దాటిన వాళ్ళందరికీ, లోపు ఉన్న వాళ్ళందరికీ కరెంటు ఫ్రీ అన్నారు. ఇక్కడ ట్రాన్స్కో వాళ్ళు ఉన్నారు. మరి ఏఆర్ దగ్గర వాళ్ళు ప్రతి నెల బిల్లింగ్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టు ప్రకారంగా ఎవరు అర్హులు అనర్హులో తేలిపోతుంది. ఇప్పుడు రైతు భరోసా, రైతు బంధు విషయాల్లో మాత్రం మళ్ళీ వెనకట గ్రామాల్లో మరి పటేల్ పటవారి వ్యవస్థను పట్టుకొచ్చే కార్యక్రమం మళ్ళీ తెరలేపుతాను. మరి ఆ వ్యవస్థను రద్దు చేసి మరి ఈనాడు రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా ధరణి తీసుకొచ్చిన దాన్ని మరి గంగలో కలిపి మేము అనుకున్న విధానాన్ని, మేము అనుకున్న రాజకీయాలను చేసే కార్యక్రమంలో రైతులను గందరగోళపరిచి ఒక కార్యక్రమాన్ని తెరలేపుతాను. దీన్ని అందరూ నిశ్చితంగా గమనించాలి. ఒకటే ఒక అత్తకి ఇస్తే కోడలికి ఎవరో అంటారు. మరి మరి అత్త పరిస్థితి ఏది, కోళ్ళ పరిస్థితి ఏది? అత్తకు నాలుగు వేలు వస్తే మరి కోళ్ళకు ఇరవై ఐదు వేలు వస్తాయా రావా? అది కూడా క్లారిఫై చేయాలి. ఇటువంటి సవా లక్ష కారణాలు ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఆరు వాళ్ళు వంద రోజులు కాదు, అటువంటి వంద రోజులు ఐదు వందల రోజులు ఇచ్చినా వాళ్ళు ఈ వాగ్దానాలు అమలు చేయరు, అమలు పరచరు. దయచేసి ఏదో వస్తాయని చెప్పి నమ్మి మనం మోసపోతూ, నమ్మి మోసపోయి మోసపోవద్దు. వాళ్ళు చెప్పేటన్నీ మోసపూరిత వాగ్దానాలు, ఇవన్నీ వడపోత కార్యక్రమం. నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి ఉండి ఇవ్వాలనుకుంటే అన్ని లెక్కలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మనకు ఎంత భూమి ఉన్నది, ఏ ఊళ్ళో ఎంత భూమి ఉన్నది వివరాలు మొత్తం అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళు నిజంగా ఐదు ఎకరాల లోపు రైతు బంధు ఇవ్వాలని కూడా ఇవ్వచ్చు వాళ్ళు, అది తప్పులేదు. మరి అదే విధంగా పెన్షన్లు ఇవ్వాలంటే కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇవ్వాలంటే ఇప్పు ఇప్పటికి కూడా ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ ఇవన్నీ అప్లికేషన్ల పేరిట మీరు అప్లికేషన్లు తీసుకోవాలి. మన వివరాలు మొత్తము రెండు వేల పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది నాడు కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడే కొత్తలో మరి సమగ్ర కుటుంబ సర్వే చేసి అన్ని వివరాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఏమని వివరాలు ఉన్నాయంటే ఇంట్లో కుటుంబ సభ్యుల వివరాలు ఉన్నాయి, భూముల వివరాలు ఉన్నాయి, గ్యాస్ అన్ని వివరాలు ఉన్నాయి. కానీ దీన్ని అన్నిని పట్టించుకోకుండా మేమేదో కొత్తగా చేస్తాను, మేము వింతగా చేస్తామని చెప్పి ఇవాళ అందరినీ మళ్ళీ లైన్లో నిలబెట్టి, మళ్ళీ జిరాక్స్ సెంటర్లో నిలబెట్టి, మళ్ళీ ఆడవాళ్ళందరినీ పని బంద్ చేయించి నాట్లు వేయకుండా వాళ్ళు మళ్ళీ అందరూ అందరూ కూడా ఈ కార్యక్రమానికి మళ్ళీ ప్రభుత్వం తెరలేపింది. ఆనాడు కేసీఆర్ గారు అధికారులను ఇంటికి పంపించి మరి ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా చరిత్ర సృష్టించిన అదే ఇదే అధికారులు. మరి ఇదే అధికారులు అయితే ఇప్పుడు ఉన్నారు కదా, అధికారుల మీద నమ్మకం లేకుండా ఈ అధికారులు చేసిన పనంతా వేస్ట్ అనుకొని మళ్ళా కొత్తగా అప్లికేషన్ పెట్టి మళ్ళీ ప్రజలను అందరినీ అధికారులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్ప ఇలా ఒరిగేది ఏం లేదు. ఒకటే చెప్తున్నాం, మీరు వంద రోజుల ఈ కార్యక్రమం ఎన్ని చేస్తారో చేయండి, చేయకపోతే మరో తెలంగాణ ఉద్యమ పోరాటం సిద్ధంగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ బొందబెట్టడానికి రెడీగా ఉంటాం. రేవంత్ రెడ్డి ఒక ఓటుకు నోటుకు దొంగ కేసు, ఒక దొంగ ముఖ్యమంత్రి చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీలో చాలా మంది ముఖ్య నాయకులు ఉన్నారు. పనిచేసే నాయకులు వదిలిపెట్టి మీరు ఒక దొంగలకు మనం సర్ది కడితే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఉండాలి, దానికి సిద్ధంగా ఉండాలి, దానికి సిద్ధంగా ఉండాలి, దానికి సిద్ధంగా ఉండాలి. ఈ వాగ్దానాలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ దయచేసి పూర్తి చేయదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు వంద రోజులుగా ఐదు వందలు వచ్చినా మీరు చేయలేరు. విన్నారా? ఏ ఆగండి, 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 ఆగండి. అన్ని నెరవేర్చుడు.
ఏమైంది నీ రుణమాఫీ? ఎక్కడ ఇచ్చినావు నువ్వు రెండు లక్షలు?
మేము.
ఎవరకు? ఎక్కడ నువ్వు ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఆఫీసర్ కూడా పార్టీ కండువా వేసుకొని తిరుగుతారు.
ఇప్పుడు ఇది గణన చేయకండి దయచేసి. మేము ఒకటి దయచేసి గణన చేయకండి. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ప్రభుత్వం వచ్చి పని చేయనాడు ప్రశ్నిస్తాం. ప్రశ్నించే అధికారం ప్రజల తరఫున ఉన్నది. ఏ నువ్వు అధికార పార్టీలో కూర్చోవాలి, నువ్వు పెట్టదు ఇక్కడ. ఇది ప్రభుత్వ కార్యక్రమం. మీరు వాళ్ళ ఇలాంటి సరే ప్రజలు అన్ని కాంగ్రెస్ పార్టీ ద్వారా వస్తే సంతోషిస్తాం. రానాడు మన ఉద్యోగం చేసిన సిద్ధంగా అని చెప్పి అందరికీ మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల ధన్యవాదాలు ముగిస్తున్నాం.